కానీ అంత మొత్తం చెట్టు మొక్క ప- నల్లగా బాగా పైరు బాగా ఏపుగా వచ్చింది.
ఆ!
ఏపుగా వచ్చింది.
ఆ!
అప్పుడు చూసావు కదా ఏ పై పైరు విరిగి అప్పుడు పైరు ఫస్ట్ మనం ఇదే వాడింది. పిల్లలు చేయరు, అదే వద్దులే మందు కొట్టా మందు చల్లా అంటారు, వీళ్ళే చెప్తారు పిల్లలు. ఆడ వచ్చింది ప్రాబ్లం అది సార్. ఏ సార్ ఇప్పుడు వీళ్ళకి నిజంగా చెప్పాలంటే సార్ వీళ్ళకి మోటివేట్ చేసేవాళ్ళు లేరు సార్. వీళ్ళకి అర్థం చెప్పి దాన్ని పాటించండి చెప్పేవాళ్ళు లేరు. ఇంకోటి భయము వచ్చేటది కదా సార్. వాళ్ళు పెస్టిసైడ్ని బలం మందుని రెండు దాంట్లోనే అవుతుంది అంటున్నారు. అట్లా ఇప్పుడు పురుగు మందు కొట్టే పని లేదు, బలం మందు తీసుకునే పని లేదు, రెండు దీంట్లోనే వస్తాయి అంటున్నారు సార్ వాళ్ళు. ఏమంటే మనకు తొందర ఎక్కువ. మనం డాక్టర్ దగ్గర పోతే మందు ఇస్తాడు, వెంటనే తగ్గుతుంది తగ్గదు అంటాడు కదా. అట్లా ఇది కూడా అంతే, మనం టైం వెయిట్ చేయాలి కొంచెం.
ఇప్పుడు నువ్వు ఈ మిర్చి పండించావు కదా! ఆ మిర్చి కారం చేసి తింటున్నావా?
తింటాను.
మరి అందులో ఎన్ని మందులున్నాయి నీకు తెలుసు కదా?
తెలుసు.
ఆ?
చెప్పదా చెప్తాను.
ఇప్పుడు మనం మహానంద శెట్టి గారి మొక్కజొన్న తోటలోకి వచ్చాం. ఇక్కడ ఈయన అంటే రోడ్డు బాగోపోతే ఈయన మమ్మల్ని హనుమన్న తీసుకొచ్చాడు. వీళ్ళిద్దరిది కూడా ఈయన మిర్చి వేసాడు. అసలు మనం వినాలన్నమాట. ఇది మనం మొక్కజొన్నకు వచ్చినా ఈ ఈయన చేసే విధానం పాపం వీళ్ళకి ఎంత అమాయకత్వంతో దెబ్బతినిపోతున్నారు ఆర్థికంగా అనేది తెలియాలి. ఆ? మీరు చెప్పండి అసలు దీని గురించి మీకు ఎలా తెలిసింది ఏంటి మహానంద శెట్టి గారు?
మేము ఇది మేము ఈ GramaBazaar వీడియో చూస్తూ తెలుసుకున్నాము. వరిలో వాడాము, ఇక్కడ వాడాము సార్. ఏమంటే కొంచెం మనకి ఇక్కడ పరిస్థితులను బట్టి మేము కొంతవరకు వాడాము, మొత్తం వాడలే. అయినా రిజల్ట్ నాకు కొంచెం బాగానే కనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చేసి నేను ఎరువు వేయలే, మీరు నిమ్జాపే వాడాను. నిమ్జాప్ వాడిన తర్వాత ఫార్టీ డేస్ తర్వాత వాడాను.
ఫార్టీ డేస్ తర్వాత ఫర్టిలైజర్ యూజ్ చేస్తాం.
ఫర్టిలైజర్ వాడు.
అంత అంతవరకు అంటే బాగానే ఉంది. ఏమంటే అది కూడా నేను ఎందుకు వాడానంటే ఎరుపు దాపు ఎరుపు ఎరుపు దాపు వచ్చింది.
ఆ!
దానికోసం అయ్యా ఇది ఎరుపు దాపు వస్తుంది ఫర్టిలైజర్ వాడంటే అప్పుడు వాడాం మనం, అంతవరకు దాన్ని యూజ్ చేయలేదు.
ఓకేనండి.
ఏమంటే ఇప్పుడు వీళ్ళు అయ్యే ఇది ఎట్లుందంటే ఇక్కడ ఇక్కడ వాతావరణం అయ్యే ఏడు చెప్తే ఏడు అని చెప్పి అనే కాడికితో అందుకోసం బలవంతంతో వేస్తున్నాం.
అదే.
ఫర్టిలైజర్ మీరు మీ యాక్షన్ అంటే మీ పద్ధతి కరెక్ట్, కానీ ఇక్కడ అర్థం కాదు.
ఆ!
ఇప్పుడు ఏమనంటే ఇక్కడ అయ్యే చెప్తే మేము చెప్తే వీరుడు ఎర్రదాపు వచ్చేదే పంట అట్లే అట్లే ఇడిచి పెడతాడని చెప్తారని చెప్పి మేము వేస్తున్నాం అంతే తప్ప వేరే ఏం లేదు సొల్యూషన్ ఇక్కడ.
అదే.
సార్ వీళ్ళు మందు కొట్టేదానికి ఓపిక లేదు. ఏమంటే వాళ్ళు అప్పటి నుంచి మా అయ్యులు అని చెప్పి వాళ్ళు వస్తారు సార్, వేరే పనికి కొంటే వాళ్ళు పోరు, వేరే పనికి పోయి చేయరు.
ఆ!
ఏమంటే అయ్యోళ్ళు కరెక్ట్ ఉంటారు, సిస్టమేటిక్గానే వస్తారు సార్, లేకుంటే చేయలేము సార్. ఇప్పుడు వ్యవసాయం చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం, లేబర్తో చాలా ఇబ్బంది సార్.
అవును.
ఇప్పుడు వాళ్ళు చూసి నేను చెప్తా కదా, ఈయన మెరుపేశాడు, దాదాపు లేబర్ పెట్టినారు, లేబర్ పెట్టిన పెట్టుబడికి ముప్పై వేలు ఇరవై వేలు ఎక్స్ట్రా వచ్చింది. అంత అమ్మితే ఎంత వచ్చింది? ఇప్పుడు తొంభై వేలు వచ్చింది అనుకోండి, ఎనభై వేలు డెబ్బై వేలు రూపాయలు లేబర్ పోతే ఇరవై వేలు మిగిలింది. వాడు పెట్టిన పంట అంతా లాసే. నేను అందుకోసం ఇప్పుడు ఏమంటే తప్పదని ఇప్పుడు నేను కూడా ఇది ఇది ఇంకోటి నేను దీంట్లో కూడా ఒక తప్పు చేశాను సార్. నింపు ఎక్కువైంది, ఇంత నింపు కాకూడదు. దీంట్లో కూడా మాది కూడా ఒక తప్పు ఉంది. కానీ ఇప్పుడు నెక్స్ట్ మీరు చెప్పారు కదా, ఇప్పుడు ఇప్పుడు మేము గ్రోత్ ఫిట్ ఉంది నా దగ్గర, ఆరు లీటర్లు దానికి యూజ్ చేస్తాం, స్ప్రే చేస్తాము.
చేయండి సార్. ఎన్ని రోజులు పంట సార్ ఇది? మొత్తం
ఇది వచ్చేసి ఇప్పటికి అంటే ఇప్పటికి త్రీ మంత్స్ అయింది సార్. త్రీ మంత్స్ తొంభై రోజులు అయింది సార్.
తొంభై రోజులు అయింది. మొత్తం ఎన్ని రోజులు పంట సార్?
తొంభై రోజులు అంటే ఏడో తారీఖు లేదు సార్, రెండున్నర నెలలు అయింది సార్.
రెండున్నర నెలలు
కరెక్ట్ రెండున్నర నెలలు అయింది.
అది మొత్తం ఎన్ని రోజులు పంట సార్ ఇది?
ఇది హండ్రెడ్ వన్ ట్వంటీ డేస్ వరకు ఉంటుంది సార్.
One twenty days కంప్లీట్.
అంటే కంప్లీట్ అయిపోయేలోపు ఇది అరవై రోజు
వన్ ట్వంటీ ఈ వన్ ట్వంటీ డేస్లో మీరు ఈ ఇచ్చే మందులు ఎప్పటికి కంప్లీట్ చేసేస్తారు పూర్తి ఫైనల్గా?
ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, ఫైనల్గా అయిపోయింది సార్.
అదే అరవై రోజులకి కంప్లీట్ చేస్తారు.
అరవై డెబ్బై రోజులు సార్ అంతే.
డెబ్బై రోజుల పైన మళ్ళీ ఏం మందులు లేదు. ఇప్పుడు ఫస్ట్ నెమ్జాపు ఎకరానికి ఎన్ని లీటర్లు వాడారు సార్?
అప్పుడు ఆరు లీటర్లు వాడింది సార్ మొత్తం అంతా కలిపి.
ఎటువంటి ఎకరాలకి? అంటే ఎకరానికి మూడు లీటర్లు.
మూడు లీటర్లు వాడాం సార్.
అంటే మూడు లీటర్లు వాడు
లేదు సార్, లేదు సార్, నాలుగు ఐదు లీటర్లు క్యాన్ తెచ్చాను సార్, నాలుగు లీటర్లు వాడాను, ఒక లీటర్ అట్లే పెట్టాను, వాడాము.
ఎకరానికి రెండు లీటర్లు వాడు. అంటే ఆ రెండు లీటర్లు ఎకరానికి వాడింది నలభై రోజుల వరకు మళ్ళీ దానికి ఫర్టిగేషన్ అక్కర్ లేకుండా పోయి నువ్వు అక్కర్ లేకుండా.
అవును సార్.
తర్వాత మీరు ఇంకొక రెండు లీటర్లు గ్రోత్ ఫిట్ వాడేసి ఉంటే సరిపోయేది. బట్ అప్పుడు ఆ టైంలో మళ్ళీ మీరు ఫర్టిలైజర్స్కి వెళ్ళారు.
చెప్తా కదా సార్, అక్కడ ప్రాబ్లం అది.
అదే అదే.
ఇక్కడ వీళ్ళు పిల్లలు చేయరు, అదే వద్దులే మందు కొట్టే మందు చల్లా అంటారు, వీళ్ళే చెప్తారు పిల్లలు. ఆడ వచ్చింది ప్రాబ్లం అది సార్.
మొదట బాగుందన్నారు కదా! ఏం బాగుందని అనుకున్నారు?
కానీ మొత్తం చెట్టు మొక్క నల్లగా బాగా పైరు బాగా ఏపుగా వచ్చింది, ఏపుగా వచ్చింది.
ఆ! ఆ!
అప్పుడు చూసినావు కదా ఏ పై పైరు విరిగి అప్పుడు పైరు ఫస్ట్ మనం ఇదే వాడింది, బాగా వచ్చింది.
సార్ నేనేమంటానంటే ఒక్కసారి చిన్న ప్రాబ్లం ఏమంటే ఇక్కడ వీళ్ళు క్యాలిక్యులేట్ చేసి చెప్తాను మీకు. ఇప్పుడు మూడు లీటర్లు అంటే పద్దెనిమిది వందలు అవుతుంది సార్. ఇప్పుడు
మేము రెండు వేల నాలుగు వందలండి.
అదే sir growth fit growth fit పద్దెనిమిది వందలు అవుతుంది.
పది
నెమ్జాబ్ అంటే రెండు వేల నాలుగు వందలు. అంటే మీరు మ- మ- మీరు చెప్పేది ఎకరాకి రెండు లీటర్లు చెప్తున్నారులేండి, ఎక్కువ చెప్పట్లేదు. రెండు లీటర్లే ఏమని చెప్తారు కాబట్టి అవి అదే. ఇప్పుడు ఏమంటారంటే వీళ్ళు, నువ్వు మూడు లీటర్లు అంటే పద్దెనిమిది వందలు అంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా అంటారు. అట్లా మీరు మీరు ఏమంటారంటే చిన్న సైజ్
ఇది కరెక్ట్. అది కరెక్టే. దేంతో ఎక్కువ అని చెప్తున్నావు?
పర్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇది ఎక్కువ కదా
నువ్వు దేంతో ఎక్కువ? ఇప్పుడు ఇప్పుడు దీని కట్ట ముప్పై ఎనిమిది కట్టలు వేసావు కదా, ముప్పై ఎనిమిదికి నువ్వు ఇస్తుంది ఎనిమిది లీటర్లు, ఎనిమిది ఆరు నలభై ఎనిమిది వందలు,
అంటే నాలుగు వేల ఎనిమిది వందలు,
నాలుగు వేల ఎనిమిది వందలు కదా. పది లీటర్లు అనుకుందాం, ఆరు వేలు.
ఆరు వేలు.
ముప్పై ఎనిమిది కట్టలు ఎరువులు నీకు ఆ పదివేల కంటే తక్కువగా వచ్చినాయా? మరి దేంట్లో దేనికంటే ఎక్కువ?
అంటే దాన్ని యూజ్ చేస్తే మాకు అర్థమవుతుంది సార్ ఇంకా.
అదే యూస్ యూజ్ ఇప్పుడు పక్కన చేసిన ఆయనేమో చేయనివ్వరు. ఇప్పుడు ఈయన వీళ్ళకి అంటే ఈ సంవత్సరం ఎంత దురదృష్టం అంటే, ఇప్పుడు ఈయన దగ్గర దగ్గర ఎంత అయింది?
రెండు లక్షలు సార్.
రెండు లక్షలు.
రెండు లక్షలు అయింది ఎకరం పావుకి. పదిహేను క్వింటాల్స్ పండుతుంది అనుకుంటున్నాడు. ఇప్పుడున్న రేట్ అయితే పదమూడు వందల నుంచి పదిహేను వందలు ఉంది, పదిహేను వేలు ఉంది క్వింటాలు.
పదిహేను వేలు సార్, పదిహేను వేలు క్వింటాల్.
ఈసారి మీరు మిర్చి వేసినప్పుడు సార్ చెప్పినట్టు ఒక ఎకరా వేసావు, ఒకటి పావు ఎకరా వేసావు అనుకో, ఒక ఎకరా మీ వ్యవసాయమే చెయ్యి, పావు ఎకరాకి మా మందులే వాడు, వేరే వాడదు. పావు ఎకరాలు ఎంత వస్తుంది, ఎంత పెట్టుబడి అయింది, ఒక ఎకరాలో మీకు ఎంత ఎన్ని క్వింటాలు వచ్చింది, ఎంత పెట్టుబడి అయింది క్యాల్కులేట్ చేయి. అప్పుడు నీకు తెలుస్తుంది కదా పావు ఎకరాకి పెద్ద సమస్య కాదు.
ఏ సార్ ఇప్పుడు వీళ్ళకి నిజంగా చెప్పాలంటే సార్, వీళ్ళకి మోటివేట్ చేసేవాళ్ళు లేరు సార్. వీళ్ళకి అర్థం చెప్పి దాన్ని పాటించండి చెప్పేవాళ్ళు లేరు. ఇంకోటి భయం వచ్చేటది కదా సార్. ఇప్పుడు వాళ్ళు నాటేదా ఫస్ట్ నుంచి వాళ్ళు ఇప్పుడు నాగేళ్ళు గెలాల నుంచి నాటేసే వరకే ఎక్కువ అవుతుంది సార్. అప్పుడు ఏం చేస్తారు, మందు కొట్టకపోతే గబ్బులు వేస్తామని చెప్పి కొట్టేస్తారు.
అంతే సార్ అది.
వారంకి ఏం లేదన్నా రెండు సార్లు మూడు సార్లు పక్కా కొట్టేస్తాం వారానికి, పదిహేను రోజులకి.
ఇప్పుడు
అవును.
మీరు మిర్చి నాటుతారు అనుకోండి, ఎన్ని ఎన్ని రోజులు నాటు తీసుకొచ్చి నాటుతారు?
ఆ!
Thirty five days forty days.
Thirty, forty days.
వాటి నలభై రోజులు నాన్న తీసుకొచ్చి నాటిన తర్వాత చనిపోతున్నాయి, చనిపోతాయి దేనికి చనిపోతున్నాయి చెప్పండి?
పది రోజుల కల్లా అదేమో భూమిలో అది వేడి వల్ల వేరుకల్లో వస్తది సార్. వేరుకల వల్ల చనిపోతాయి. మధ్యలో ధాన్యం తెగులని వస్తది ఒకటి.
దా
దానివల్ల
అది భూమి పైన మొదలు దగ్గర కులిపోతుంది.
అవునా? మాదేకా దా దా
ఆ తెగులు పేరు ఏం పేరు చెప్పు?
కాండం తెగులది.
విల్ట్ అంటారు దాన్ని, విల్ట్.
హ్మ్. విల్ట్.
ఇంకోటి వచ్చి అక్కడ కుళ్ళుకుంటా వేరులో కానీ కుళ్ళిపోతే వేరు కుళ్ళు అంటాం, లేదా నెమటోడ్స్ అంటాం.
అవును సార్.
అవునా?
అంతే.
ఈ రెండింటికి మీరు మందులు ఒకవేళ ప- పత్తి ఫర్టిలైజర్ షాప్లో చేస్తే ఏ మందులు వాడతారు?
ఎలా అంటే దానికి ఎవరి వేస్తాము, వేలం ఫ్రేమ్ వేస్తాము.
ప్యానం ఫైవ్ ఎంత?
వేలం ఫ్రేమ్ బయట క్యాష్ పడుతుంది సార్.
ఎనిమిదిన్నర వెయ్యి ఒక లీటరు.
అవును సార్.
ఎన్ని ఎకరాలకు వస్తుంది?
ఎకరా
ఎకరానికి వస్తుంది. ఎనిమిదిన్నర వెయ్యి పెడుతున్నారు. మేము చెప్పేది మూడు లీటర్లు, మూడు ఎనిమిది ఇరవై నాలుగు, రెండు వేల నాలుగు వందలు.
ఆ!
మీరు వేసే వేలం ప్రైము కేవలం ఆ మొక్క చనిపోకుండా ఆపుతాదనే వేస్తున్నారు.
అది గ్యారంటీ సార్. అది మాకే ముక్కలు పర్సెంట్ అది లేదు.
గ్యారంటీ లేదు. ప్లస్ దానివల్ల మొక్క ఎదుగుదలకు కానీ బలానికి కానీ అది ఉపయోగపడుతుంది.
అది.
మేము ఇచ్చేది మీరు ఏ మొక్క అయితే చనిపోతుంది, కుళ్ళు వస్తుందో చనిపోతుందో దాన్ని ఆపేదానికి, ప్లస్ అదే ముందు మీరు ఆ మొక్కను పెంచేదానికి అదే, రెండిటికి అదే. మీరు ఇది వేసినప్పుడు మొక్క చనిపోవటం ఆగిపోతుంది ఒకటి. రెండోది ఏంటంటే మీరు అప్పుడు వేస్తారు చూడు డిఏపినో ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది, ఇరవైకి ఇరవై, ఓ ఎకరానికి ఒక రెండు బస్తాలు మూడు బస్తాలు, ఆ మూడు బస్తాలు ఏ ఎక్కర్లా
ఆ! ఆ! మొత్తం కొలెస్ట్రాల్ దాంట్లోనే ఉంటది.
దాంట్లోనే ఉంటుంది.
అవును.
ఎటు తిరిగి వాళ్ళు పెస్టిసైడ్ని బలం మందుని రెండు దాంట్లోనే అవుతుంది అంటున్నారు. అట్లా ఇప్పుడు పురుగు మందు కొట్టే పని లేదు, బలం మందు తీసుకునే పని లేదు, రెండు దీంట్లోనే వస్తాయి అంటున్నారు సార్ వాళ్ళు. ఏమంటే మనకు తొందర ఎక్కువ.
తొందరగా.
అంటే ఇవి కనపడంగానే మనం వేయంగానే నల్లగా మారిపోతుంది. ఇది నల్లగా మారదు వెంటనే. ఒక వారం తర్వాత తీసుకొని నువ్వేం చెప్పావు, ఇది ఇలాగే ఉందండి, నలభై రోజులు అలాగే ఉందా, అలాగే ఉండిపోతుంది.
మనం డాక్టర్ దగ్గర పోతే మందు ఇస్తాడు, వెంటనే తగ్గుతుంది తగ్గదు అంటాడు కదా. అట్లా ఇది కూడా అంతే, మనం టైం వెయిట్ చేయాలి కొంచెం.
పేదోళ్ళు ఒక సాయం చెప్పారు, ఎంత పెరిగితే అంత తగ్గాలంట. మీరు ముప్పై రోజులు మొక్క అరవై రోజులకి అరవై రోజులు మొక్కలాగా పెంచేయాలంటాం. ఆ పెంచేదానికి విపరీతంగా వేస్తాం. ఇప్పుడు ఆ అబ్బాయి ఉన్నావు అనుకో, అంత తింటాడు, అంతే పెట్టాల. కాదు నేను ఇంత తినిపించామనుకో, ఆ డాక్టర్ దగ్గర తీసుకోవాలి కడుపు నొప్పి. దానికాడ అంతే, అది ఇంత తీసుకున్నప్పుడు ఇంత వేస్తాము. ఆ కడుపు నొప్పి అంటే తెగులు రూపంలో కడుపు నొప్పి దానికి వస్తుంది. మళ్ళీ ఆ షాపుకు పోయి ఎక్కడ లేని మందులు తీసుకొచ్చి మళ్ళీ దానికి కొడతాం.
ఆ! అది కూడా వాస్తవమే సార్.
ఇప్పుడు నువ్వు ఈ మిర్చి పండించావు కదా, ఆ మిర్చి కారం చేసి తింటున్నావా?
ఆ! ఆ! తింటాను.
మరి అందులో ఎన్ని మందులు ఉన్నాయి నీకు తెలుసు కదా?
తెలుసు సార్.
ఆ?
తప్పదు.
మీ ఊళ్ళో ఏమేమి వ్యాధులతో ఉన్నారు? క్యాన్సర్ వాళ్ళు ఉన్నారా?
లే.
లేరా?
ఎలాంటియా?
అమ్మయ్యా, ఇది మొట్టమొదటి ఊరు నేను క్యాన్సర్ లేదు అని ఊరు విన్నదండి. సంతోషం అండి. ఇక్కడికి వచ్చాక ఇక్కడ కొన్ని నిజాలు తెలిసినాయి. అన్నిటికంటే ఆనందం ఏంటంటే ఇవాళ మీరు వాడారు వాడలేదు దీని గురించి కాదు, ఒక ఊర్లో క్యాన్సర్ పేషెంట్ లేరు అని ఈ మధ్యకాలంలో ఎన్న ఊరు మీదే. దాన్ని మీరు అట్టి పెట్టుకుంటే చాలు. అర్థమైందా? సోమప్ప గారు పైన కూడా హ్యాపీగా ఉంటారు. సెలవు, ఇంకొక ఊరికి వెళ్ళినప్పుడు మళ్ళీ చెప్తాం మేము. సెలవు. అది.